Hi, welcome to Sritha Vantillu. ఈరోజు నేను జొన్న పిండితో దోశలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనం జొన్న పిండితో ఇన్స్టెంట్గా దోశలు తయారు చేసుకోవచ్చు. జొన్న పిండితో దోశలే కాదు, రొట్టెలు కూడా తయారు చేసుకోవచ్చు. హెల్తీ చాలా మంచిది. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు చపాతీ బదులు జొన్న రొట్టెలు తీసుకోండి. చాలా ఈజీగా తొందరగా వెయిట్ తగ్గుతారు. మీరు ముందుగా Sritha Vantillu channel subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన దాని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం ఈరోజు టిప్ ఏంటంటే ఈ jonna pindi యొక్క హెల్త్ బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాము. ఈ jonna pindi లో కాల్షియం ఎక్కువ ఉంటుంది, కాపరు, జింకు, ఫాస్ఫరస్, పొటాషియము, కొన్ని రకాల బి విటమిన్స్ ఉంటాయన్నమాట. ఇది డయాబెటీస్ పేషెంట్స్కి చాలా మంచిది. దీంట్లో ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు దీంట్లో దోశలు కానీ రొట్టెలు కానీ చేసుకొని తినండి. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన డైజెషన్ కూడా చాలా ఈజీగా అవుతుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్లో ఉంచుతుంది. తర్వాత ఇది గ్లూటెన్ ఫ్రీ అనమాట. గ్లూటెన్ ఫ్రీ అంటే ఏంటంటే మనకి మైదా వీటిలో గ్లూటెన్ అనేది ఎక్కువ ఉంటుంది. గ్లూటెన్ ఉంటే మనకి సాగే గుణం ఎక్కువ ఉంటుంది అనమాట, సాగుతూ ఉంటుంది. ఆ మైదాలో, వీటిలో, గోధుమ పిండిలో మనకి ఆ గ్లూటెన్ అనేది ఎక్కువ ఉంటుంది. కొంతమంది గ్లూటెన్ అనేది పడదు, కొంతమందికి పొట్టనొప్పి అలా వస్తుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎక్కువ గ్లూటెన్ ఫుడ్ తీసుకోవద్దు, గ్లూటెన్ ఫ్రీ ఫుడ్ తీసుకోండి అంటుంటారు. అలాంటి వాళ్ళకి ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. ఇది jonna pindi అనేది చాలా బెస్ట్. అందుకని మీరు వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు, థైరాయిడ్ ఉన్న వాళ్ళు మీరు జొన్న రొట్టెలు కానీ జొన్న దోశలు కానీ తీసుకోండి. మనం ముందుగా జొన్న పిండితో దోశలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ jonna dosaకి నేను jonna pindi 1 కప్పు తీసుకున్నాను, బియ్యం పిండి హాఫ్ కప్పు తీసుకున్నాను, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. వీటిని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మనం ముందుగా ఒక గిన్నెలో ఈ jonna pindi, బియ్య పిండి, సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత జీరా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో కావాలంటే పెరుగు కూడా వేసుకోవచ్చు. నేను వాటర్ వేస్తున్నాను. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పెరుగు, పుల్లటి పెరుగు ఉంటే వేసుకొని చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు, వాటర్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. మనం ఈ పిండిని రవ్వ దోశకి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. చాలా పలచగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఒక 30 మినిట్స్ రెస్ట్ చేయాలన్నమాట. మీ దగ్గర టైం ఉంటే 30 నిమిషాలు నానబెట్టుకోండి, లేదంటే కొంచెం సోడా వేసుకొని చేసుకోవచ్చు. మీకు సోడా వద్దు అనుకుంటే కొంతసేపు దీన్ని నానబెట్టుకోండి. ఒక 30 నిమిషాలన్నా మినిమం 30 నిమిషాలు నానబెట్టుకోవాలి. బ్యాటర్ అనేది ఈ విధంగా పలుచగా ఉండాలన్నమాట. రవ్వ దోశకి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. 30 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందాం. ఒకవేళ పిండి చిక్కుబడినట్లయితే, బ్యాటర్ అనేది చిక్కుబడినట్లయితే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. తర్వాత ప్యాన్ మనం వేడి చేసుకోవాలి. ప్యాన్ అనేది చాలా వేడిగా ఉండాలి. బాగా వేడెక్కిన తర్వాత ఇట్లా గ్లాస్ సహాయంతో మనం బ్యాటర్ని వేసుకోవాలి. ఈ విధంగా మనకు ప్యాన్ వేడిగా ఉన్నట్లయితే ఆ బ్యాటర్ ఇట్లా పోసినప్పుడు మిడిల్లోకి రాకుండా ఆ చివరిలో ఉండిపోతుంది అనమాట. అందుకే మనం ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే బ్యాటర్ వేసుకోవాలి. చుట్టూరు ఆయిల్ వేసుకొని రెండు వైపులా బాగా కుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ఇంకో దోశ కూడా చేసుకుందాం. దీనిలో ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుంది, వెయిట్ కూడా బాగా ఈజీగా తగ్గుతారు. మీరు దీంతో దోశలు కానీ ఇడ్లీలు కానీ రొట్టెలు కానీ చేసుకోవచ్చు. హెల్తీ చాలా మంచిది, వెయిట్ ఈజీగా తగ్గిపోతారు. అప్పుడప్పుడు మీరు ఇలా దోశలు కూడా చేసుకోండి, జొన్న పిండితో రొట్టెలు కూడా చేసుకోండి. ఎప్పుడు రైసే కాకుండా ఇలా వెరైటీస్ చేసుకొని తినండి. దీన్ని మనం పీనట్ చట్నీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.